Hi all, welcome to my channel LifeofBharathi. ఇవాళ న్యూ ఇయర్ కదండి. న్యూ ఇయర్ స్పెషల్ స్వీట్గా నేను ఇవాళ గులాబ్ జామ్ చేశానన్నమాట. చాలామంది గులాబ్ జామ్ కుదరదండి యాక్చువల్గా, అవి పగిలిపోవటం కానీ, స్మాషీగా అవటం కానీ, లేదంటే పాకం పీల్చుకోకుండా ఉండటం, లేదంటే లోపల ముద్దగా ఉండటం అలా జరుగుతుంది అనమాట. అలా జరగకుండా ఉండాలంటే చిన్న చిన్న సింపుల్ ట్రిక్స్లోనే మీకు ఎలా చేయాలో చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చివరి వరకు చూడండి, పాస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళు, లెర్నర్సు, చిన్న టీనేజ్ పిల్లలు నేర్చుకునేవాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ జామూన్ పౌడర్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా జామూన్ పౌడర్ అంటే మిల్క్ పౌడరేనండి. మీరు మిల్క్ పౌడర్ తీసుకోవటం సెలెక్ట్ చేసుకోవటంలో కూడా ఉంటుంది అనమాట. మనకి పేపర్ అంటే కవర్ కట్ చేయగానే మంచి మిల్క్ స్మెల్ రావాలి, అప్పుడు ఆ పిండి గోధుమ మనం తీసుకున్న జామూన్ పౌడర్ కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. మీకు ఆ స్మెల్లే అర్థమవుతుంది. రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఎక్కువ రోజులు స్టాక్ ఉన్నదైతే కొంచెం పులుపు వాసన కూడా వస్తుంది, అవి పెద్ద టేస్ట్ ఉండవు. మంచి కరెక్ట్ మిల్క్ పౌడర్ స్మెల్తో వచ్చే బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇప్పుడు నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను కదా, ఈ 2 ప్యాకెట్లకి ఒక 3 స్పూన్స్ అలా మైదా పిండి యాడ్ చేశాను. దీనివల్ల ఏంటంటే జామున్ బ్రేక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మంచిగా మన పాకంలో నానినా కానీ బ్రేక్ అవ్వదు. 3 స్పూన్స్ వేసాక ఇందులో కొన్ని పాలు కూడా వేసాను అనమాట. పాలు వేసుకొని కలుపుకోవాలండి. ఇది కలుపుకోవటంలోనే మనకి మెయిన్ థింగ్ అనమాట. కలిపేటప్పుడు మొత్తం చెయ్యంతా పెట్టేసి వత్తకుండా పై పైన వేళ్లతోనే ఇలా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను ఎలా కలుపుతున్నానో అలానే వేళ్లతోటే కలపండి. చూస్తున్నారా? అది ఇంకా కొన్ని నీళ్లు పడతాయి అన్నమాట. మిల్క్ పౌడర్లో యాక్చువల్గా ఎక్కువ వాటర్ పట్టవు, వాటర్ అయినా మిల్క్ అయినా ఎక్కువ పట్టవు. అది ఆల్రెడీ కొంచెం మనకి ఎలా వస్తుందంటే మిల్కీ పౌడర్ కొంచెం వెట్టుగానే ఉంటుంది అనమాట. ఎక్కువ వాటర్ పట్టవు అందులో. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకటేసారి నీళ్లు పోసేసారంటే మళ్ళీ అది జావగా అవుతుంది అనమాట. చూడండి ఎలా కలుపుతున్నానో, మీరు కూడా సేమ్ అలాగనే నిదానంగా కొంచెం టైము కొంచెం పేషెన్సీగా చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ చాలా బాగుంటుంది టేస్టు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి ఇలా పిండి ఇలా అవుతుందన్నమాట. ఇంక ఇలా సరిపోతుంది. ఇంకా మీరు వాటర్ యాడ్ చేసుకోవక్కర్లేదు. వాటర్ యాడ్ చేసుకోవాలా లేదా అని కూడా మనకు అర్థమవుతుంది అంట. అలాంటప్పుడు కొంచెం ఒక స్పూన్ వాటర్ అలా వేసుకొని కలుపుకోండి. ఇదిగోండి ఫైనల్గా ఇలా ముద్ద అయింది కదా. దీన్ని మనం మంచిగా స్మూత్గానే బాల్ లాగా చేసేసుకొని ఎక్కువ ప్రెస్ చేయొద్దండి. చేతులు మొత్తం పెట్టేసి ఎక్కువ ప్రెస్ చేయొద్దు. జస్ట్ పై పైన అలానే రుద్దుకుంటా చిన్న బాల్ లాగా రుద్దుకుంటా ఒక 1 అవర్ కానీ, మీకు టైం ఉంది అనుకుంటే ఒక 2 అవర్స్ కానీ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఏంటంటే మంచిగా మన జామున్ పిండి ఏంటంటే ఫర్మెంట్ అవుతుంది. ఫర్మెంట్ అయ్యి లోపలంతా ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి చాలా తేలికగా అవుతుంది అనమాట. మీకు అది చూడగానే అర్థమైపోతుంది ఫర్మెంట్ అయింది అని చెప్పేసి. టైం లేని వాళ్ళు వెంటనేనైనా చేసుకోండి, కానీ మ్యాక్స్ ఒక 1 అవర్ అన్నా మీరు దాన్ని ఫర్మెంట్ అవనివ్వండి. ఇదిగోండి, ఇలా అయిపోయినాక మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఒక 1 అవర్ ఆగినాక తీసుకొని మళ్ళీ మనం చిన్న చిన్న బౌల్స్గా చేసేసుకొని నూనెలో వేసేసుకోవటం అనమాట. చూసారా పిండి ఎంత స్మూత్గా వస్తుందో. గట్టిగా అదమొద్దండి, పొరపాటున కూడా గట్టిగా బలప్రయోగం చేయొద్దు. చాలా స్మూత్గా కలపండి. అగోండి చూడండి ఎంత స్మూత్గా ఉందో చూసారా. ఇక మీరు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. నాకైతే ఇవాళ టైం ఉంది కాబట్టి 2 అవర్స్ అలా వదిలేసానండి. చూడండి ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. చూడండి ఇప్పుడు పిండి చాలా స్మూత్గా ఫర్మెంట్ అయ్యి మంచిగా వచ్చిందనమాట. ఇదిగోండి మంచిగా ఫర్మెంట్ అయింది. చూడండి చూడండి ఎంత ఫర్మెంట్ ఎంత స్మూత్గా వచ్చిందంటే అంత స్మూత్గా ఉందన్నమాట. ఇప్పుడు వీటిని మనకి కావాల్సిన సైజులో జామున్స్ చేసి పక్కన పెట్టేసుకోవటమేనండి. ప్యాకెట్ మీద అయితే మనకి 35 అవుతాయి అంటారు, కానీ మనం చేసుకునే సైజుని బట్టి అండి అంతే. నేనైతే మరీ పెద్దవి చేయను, కొంచెం చిన్నగానే చేస్తానన్నమాట. కొంచెం పిండి తీసుకొని అలా అరచేతిలో వేసుకొని రౌండ్గా, అంటే మధ్యలో కట్ అయినట్టు లేకుండా స్మూత్ బౌల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమేనమాట. ఇదిగోండి ఇలా బౌల్స్ చేసేసుకోవటమేనండి. ఆ బౌల్ మీ ఇష్టం, ఎవరికి ఇష్టం ఉన్న సైజులో వాళ్ళు చేసేసుకోండి. నేనైతే ఇదే సైజు చిన్నవే చేస్తాను, పెద్దవి ఏం చేయను అనమాట. నాకైతే మొత్తం ఒక 60 బాల్స్ వరకు వచ్చాయి, సరిపోతాయి. మనం ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు, చిన్న చిన్న ఏమంటారు ఫెస్టివల్స్ అప్పుడు గులాబ్ జామున్ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే వర్క్ చేసేటప్పుడు, జాబ్కి వెళ్ళేటప్పుడు ఏదన్నా ఫెస్టివల్ వచ్చిందంటే సింపుల్గా జామున్ చేసేసేదాన్ని. చాలా సింపుల్ అనమాట. మనం నేర్చుకునే పిల్లలు, కొత్తగా పెళ్ళైన పిల్లలు, స్వీట్ చేయాలి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు చేయటానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, కష్టం ఏమీ కాదు ఇది. చూసారా, ఇలా బౌల్స్ చేసి పెట్టుకోవటమేనండి. ఇదిగోండి పిండి అయితే చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది ఫర్మెంట్ అయ్యి. మీకు అర్థమవుతుంది అనుకుంటా చూస్తుంటేనే అది ఎంత స్మూత్గా వచ్చిందో. చూసారా ఎంత స్మూత్గా ఉందో.
అంతేనండి, ఇంకా మొత్తం బౌల్స్ అన్నీ ఇలా చేసేసుకోవటమేనమాట. చూసారా ఎంత రౌండ్గా వస్తున్నాయో. ఇవి నేను ఈ ఉండలు స్టార్ట్ చేసినప్పుడే ఈ పాకం కోసం స్టవ్ మీద నీళ్లు పెట్టేసి పంచదార వేసాను అనమాట. అది ముందు పెట్టలేదు, వెనక పెట్టాను అనమాట. ఇది మరుగుతున్నప్పుడు నేను ఉండలు చేశాను. 1 లీటర్ వరకు నీళ్లు పోసానండి. పాకం కోసం కాదు ఇది, పాకం లాగా అయితే చేయట్లేదు నేను. పాకం చేస్తే ఏమవుతుందంటే పైన మనకి జామున్కి పైనే పాకం ఉంటుంది, అది లోపల దాకా పీల్చదు. ఒక్కొక్కసారి కొంచెం పలచగా చేసుకుంటే ఏమవుతుందంటే లిక్విడ్ బాగా పీల్చేసుకొని బాగుంటుంది. ఒక 3/4 కేజీ వరకు పంచదార పట్టింది, వేసేసుకోండి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసి, ఈ నేను జామున్స్ స్టార్ట్ చేయకముందే సిమ్లో పెట్టేశాను అనమాట. ఈ కళాయిలో నూనె కాదు ఇదండి, నెయ్యి. మీకు కనుక కుదిరితే కాల్చినంత నెయ్యే వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి అంత నెయ్యి లేదు కాబట్టి ఇదిగోండి ఒక 4 టేబుల్ స్పూన్స్ అలా నెయ్యి తీసుకొని మిగతాది సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. పల్లీ ఆయిల్ అస్సలు తీసుకోవద్దు, సన్ఫ్లవర్ ఆయిలే తీసుకోండి. పల్లీ ఆయిల్ అన్నిటికీ వాటి స్మెల్ పట్టేస్తుంది అనమాట. పల్లీ స్మెల్ పట్టేసి అసలైన టేస్ట్ రాకుండా మళ్ళీ దాని ఫ్లేవర్లోకి తీసుకెళ్ళిపోతుంది, పల్లీ ఫ్లేవర్లోకి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి పల్లీ ఆయిల్ వాడద్దు దీనికి. కుదిరితే కుదిరినంత నెయ్యి వేసుకోండి, లేదు అంటే కొంచెం నెయ్యి కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుకొని కాగనివ్వండి. సిమ్లో పెట్టుకున్నాను. ఈ లోపల ఉండలు తయారవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి పాకం ఇలా మరిగేటప్పుడు కొన్ని యాలుక్కాయలు దంచేసుకొని పాకంలో వేసేసాను. అలాగని ఒక చిన్న చిటికడంతా సాల్ట్. ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు మనకి సాల్ట్ వేయమని చెప్తారు కదా, అప్పుడు స్వీట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి యాలుక్కాయలు చిన్న చిటికెడు సాల్ట్ వేసేసి అది మరగనివ్వటమేనండి సిమ్లో. ఇదిగోండి ఉండలన్నీ ఇలా అయినాయి అనమాట. ఈ ఉండలన్నిటిని ఇప్పుడు ఆల్రెడీ మనం ఆయిల్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిల్లో వేసుకొని వేయించేసుకోవటమేనమాట. ఇదిగోండి చేత్తో వేస్తే ఆయిల్ మీద పడుతుందని ఇలా దీంట్లో పెట్టుకున్నాను అనమాట. చిల్లులు గంట మీద పెట్టుకొని చిన్నగా నూనెలోకి వదిలేసుకోవటమేనండి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఆయిల్ స్టవ్ ఎప్పుడు హైలో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అప్పుడేంటంటే పైన ఎరుపే కాదు లోపల కూడా ముద్దగా లేకుండా మంచిగా లోపల కంటే మగ్గిపోతుంది అనమాట పిండి కూడా. ఇప్పుడు నేను ఇది కాగింది కదా, బాగా మరిగినాక దీని కింద పాకం కింద స్టవ్ ఆఫ్ చేసేసాను, ఇంకా లేదు.
ఇప్పుడు మనం డైరెక్ట్గా ఏం చేయాలంటే ఈ వేగిన జామున్లని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఈ హాట్ వాటర్లో అంటే ఈ పానకంలో వేసేయటమేనమాట. చూసారా ఎంత గోల్డ్ కలర్ మంచిగా ఎంత మంచి కలర్లో ఏ వేగాయో ఇవి. ఇప్పుడు చూడటానికి ఇంత చిన్నగా ఉన్నాయి కదా, మనం ఈ పాకంలో వేసి ఒక 1 అవర్ వదిలేస్తే చాలా మంచిగా ఉబ్బి చాలా కొంచెం పెద్ద సైజు వస్తాయి, బాగుంటాయి. ఇదిగోండి ఇలా వేగిపోయినాక వీటిని డైరెక్ట్గా తీసి పాకంలో వేసేసుకోవటమేనండి. ఇటు వేడిగా ఉంటుంది, అటు వేడిగా ఉంటుంది కాబట్టి అవి వెంటనే మగ్గిపోయి చాలా స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా గంటతో కాకుండా డైరెక్ట్గా ఇది వేసుకుంటామంటే ఇలా డైరెక్ట్గా కూడా వేసేసుకొని అన్ని జామున్స్ వేయించేసుకోవటమేనండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించండి, పొరపాటును కూడా హైలో పెట్టొద్దు. ఒకటేసారి కళాయిలో ఖాళీ ఉంది కదా అని చెప్పి ఎక్కువ కూడా వేయించేసేయద్దు. ఎక్కువ వేయించేసేస్తే ఏంటంటే అవి కొంచెం పొంగవన్నమాట. యాక్చువల్గా మన నూనెలో వేసినప్పుడే అవి కొంచెం పొంగుతాయి. వాటిని పొంగి అంటే వాటికి కావాల్సినంత స్పేస్ ఉంటే లోపల మంచిగా పొంగి మంచి గోల్డ్ బ్రౌన్ కలర్లోకి వచ్చి వేగుతాయి అన్నమాట. చూసారా ఎంత మంచి కలర్ వస్తున్నాయో. ఇలా అన్నిటినీ వేయించేసుకొని మనం పాకంలో వేసుకోవటమేనమాట. అన్నీ వేయించేసుకొని చూడండి, ఇప్పుడు మీకు ఇంత వాటర్ ఎక్కువగా అనిపిస్తుందా? మీకు అన్నీ అయిపోయినాక ఒక 1 అవర్ దాని తర్వాత మళ్ళీ వదిలేసినాక కూడా మళ్ళీ చూపిస్తాను చూడండి. అన్నీ ఉబ్బి గిన్నె నిండా వచ్చేస్తాయి అన్నమాట. లోపల మనకి ఖాళీ ఉండదు. మళ్ళీ అన్నీ వేయించేసాను చూడండి. అన్నీ వేసేస్తే ఇప్పుడు ఎంత ఖాళీగా కనిపిస్తుందో చూసారా. దీంట్లో హాట్గా ఉంది కాబట్టి దీంట్లో వేసేసి ఒక 1 అవర్ 2 అవర్లు అలా వదిలేసేయాలన్నమాట. వదిలేస్తే ఏమవుతుందంటే ఆ లిక్విడ్ లోపలికంటూ పీల్చుకొని చాలా స్మూత్ జామున్స్ వస్తాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు ఇది 2 అవర్స్ తర్వాత ఇది దీన్ని ఇప్పుడు మనం నిదానంగా కలుపుకుంటాం అనమాట. చూసుకోండి, మీకు అర్థమైపోతుంది అది ఎంత స్మూత్గా వచ్చింది అన్నది మీకు అర్థమైపోతుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో, లోపలికి కూడా చాలా మంచిగా ఉడికిపోయి పాకం పీల్చి చాలా మంచిగా వచ్చాయన్నమాట. చూడండి, ఇందాక ఎంత ఖాళీ ఉంది, ఇప్పుడు ఇంకా ఖాళీ లేదు. అంటే పాకం తీసుకొని ఉబ్బే అనమాట మంచిగా. కరెక్ట్గా చేస్తే ఇలా వస్తాయి అన్నమాట. Thank you, thank you.